Hi friends, welcome to my channel. ఈరోజు నేను మీకు ఈ విధంగా జార్జెట్ క్లాత్ అలాగే సిఫాన్ క్లాత్ చాలా మెలీస్గా అయితే ఉంటుంది కదండి. అటువంటి క్లాత్కి ఇండివిజువల్ పైపింగ్ కాకుండా నార్మల్గా ఏ విధంగా పైపింగ్ చేసుకొని చూపిస్తాను చూడండి. ఈ విధంగా పైపింగ్ వేసుకుంటే మనకు ఇండివిజువల్ పైపింగ్ అలాగే తెలుస్తుంది లోపల వేసుకున్న క్లాత్ అనేది. అలా కాకుండా మనం ఈ మెథడ్లో పైపింగ్ వేసుకున్నామంటే మనకు అలా తెలియకుండా నీట్గా అయితే ఉంటుందండి. మనం ఇండివిజువల్ పైపింగ్ ఈ విధంగా పైపింగ్ థ్రెడ్ అనేది సెంటర్లో పెట్టుకొని కుట్టుకుంటాము. ఈ పైపింగ్కి అలా కాకుండా ఈ విధంగా కొంచెం ఎడ్జ్లో ఈ విధంగా థ్రెడ్ అనేది పెట్టేసుకుని మనం కుట్టేసుకోవాలండి. నేను ఇక్కడ పింక్ కలర్ క్లాత్ అయితే తీసుకున్నాను పైపింగ్ కోసం. ఈ విధంగా ఒక సైడ్ అనేది మనం థ్రెడ్ పెట్టేసుకొని కుట్టేసుకోవాలి. మనకు బ్లౌజ్ లెంత్కి ఎంత క్లాత్ అయితే సరిపోతుందో అంత అయితే కుట్టి రెడీ చేసుకోవాలండి. నేనైతే ఇక్కడ మొత్తం కూడా రెడీ చేసి అయితే పెట్టుకున్నాను. ఈ విధంగా చూడండి, ఈ క్లాత్ వెడల్పు వచ్చి 1.5 ఇంచ్ అంతే పెట్టుకుంటే సరిపోతుందండి. నేనైతే 1.5 ఇంచ్ లెంత్ ఉన్నటువంటి క్లాత్ అనేది తీసుకుని ఈ విధంగా అయితే రెడీ చేసి అయితే పెట్టుకున్నాను. ఇప్పుడు నేను షోల్డర్ జాయింట్ అయితే చేసేసుకుని మొత్తం ఫ్రంట్ బ్యాక్ రెడీ చేసుకున్న తర్వాత ఈ విధంగా సింగిల్ పాదం అయితే సెట్ చేసేసుకుని ఇప్పుడు ఇక్కడ రైట్ సైడ్ నుంచి నేను తీసుకుంటున్నాను. నేను ఇక్కడ సింగిల్ పాదం పెట్టుకున్నది వచ్చి లెఫ్ట్ పెట్టుకున్నాను కాబట్టి నేను ఈ విధంగా అయితే పెట్టుకున్నాను. మీరు ఏ సైడ్ సింగిల్ పాదం పెట్టుకున్నారో చూసుకుని ఆ సైడ్ అయితే పెట్టుకుని ఈ విధంగా అయితే స్టిచ్ చేసేసుకోవాలి. మనం కుట్టుకున్న ఖర్చు అనేది ఉంటుంది కదండి, ఫోల్డ్ చేసుకున్న ఖర్చు, అది మనకు బ్లౌజ్ వైపుకి వచ్చే విధంగా లోపలికి వచ్చే విధంగా నేను ఇక్కడ వీడియోలో అయితే చూపిస్తున్నాను కదా, ఈ విధంగా అయితే పెట్టేసుకొని పావించు గ్యాప్తో మనం ఖర్చు ఉండే విధంగా చూసుకుంటూ ఈ విధంగా అయితే కుట్టేసుకోవాలండి. ఈ విధంగా కుట్టుకోవడం వల్ల మనకు పైపింగ్ అనేది నీట్ ఫినిషింగ్ అయితే వస్తుందండి. ఈ మెథడ్లో మనం కుట్టుకునేటప్పుడు మనకు పైపింగ్ థ్రెడ్ అనేది కాస్త మెలీస్గా అయితే ఉంటుంది కదా, అటువంటి థ్రెడ్ అయితే తీసుకుంటే అయితే మనకు పైపింగ్ అనేది ఇంకా కాస్త చిన్నగా సన్నగా అయితే వస్తుందండి. ఈ విధంగా అయితే మొత్తాన్ని కూడా కుట్టేసుకోవాలి. ఈ విధంగా అయితే మొత్తం కూడా కుట్టేసుకోవాలండి. ఈ విధంగా కుట్టుకున్న తర్వాత ఇక్కడ కొద్దిగా ఫోల్డ్ చేసేసుకొని లోపలికి అయితే కుట్టేసుకోవాలి. ఈ విధంగా కుట్టుకున్న తర్వాత ఇప్పుడు ఇటు సైడ్ నుంచి మనం కొద్దిగా ఫోల్డ్ చేసేసుకుని కుట్టేసుకోవాలండి. ఒక హాఫ్ ఇంచ్ క్లాత్ని ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా అయితే ఫోల్డ్ చేసేసుకుని కుట్టేసుకోవాలి.
ఈ ఖర్చు మనకు కవర్ అవుతుంది అవే విధంగా ఈ విధంగా పెట్టేసుకొని మనం కుట్టేసుకోవాలి. ఈ మెథడ్లో మనం కుట్టుకున్నామంటే పైపింగ్ చాలా చాలా ఈజీగా అయితే వచ్చేస్తుందండి. ఇండివిజువల్ థ్రెడ్ పైపింగ్ కూడా మనకు ఈజీగానే ఉంటుంది. అయితే ఇటువంటి మెలీస్గా అయితే ఉంటుంది కదా జార్జెట్ క్లాత్ అలాగే షిఫాన్ క్లాత్స్కి అయితే ఇండివిజువల్ పైపింగ్ అయితే మనం పెట్టలేము. ఆ క్లాత్ అనేది మనకు లోపల నుంచి అలానే కనబడుతుంటుంది, చాలా అది బాగుండదు చూడడానికి. కాబట్టి ఈ విధంగా అయితే మనం పైపింగ్ వేసుకుంటే మనకు నీట్ ఫినిషింగ్ అయితే వస్తుంది. ఈ విధంగా చూడండి, నేను ఫోల్డ్ చేసేసి అయితే కుట్టేసుకుంటున్నాను. ఈ విధంగా కుట్టుకున్న తర్వాత నేను ఇక్కడ మళ్ళీ కూడా డబుల్ పాదం అయితే నేను ఫిట్ చేసేసుకుంటున్నానండి. సింగిల్ పాదం తీసేసుకుని డబుల్ పాదం అయితే ఫిట్ చేసేసుకున్నాను. ఈ విధంగా ఫిట్ చేసేసుకున్న తర్వాత ఈ పైపింగ్ని లోపలికి ఫోల్డ్ చేసేసుకొని ఈ విధంగా పావించు గ్యాప్తో ఒక కుట్టు అయితే వేసేసుకుంటున్నాను. ఈ విధంగా కుట్టుకునేటప్పుడు మనకు సింగిల్ పాదం కంటే కూడా డబుల్ పాదం పెట్టుకున్నామంటే కొంచెం మనకు నీట్గా అయితే వస్తుంది. మనకు ఈ విధంగా ఒక కుట్టు అయితే ఫుల్ మొత్తం వేసేసుకుంటే మనకు ఈ థ్రెడ్ పైపింగ్ అనేది ఈజీగా అయితే వచ్చేస్తుందండి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు all of you take care.